ఇప్పుడు మీకు హ్యాండ్మేడ్ క్లాత్ ఫ్లవర్ గురించి చెప్పబోతున్నాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేను వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను అనమాట ఈ దండ. ఇప్పుడు మీకు వీడియో తీసి పెడుతున్నాను. చాలా బాగుంది క్వాలిటీ క్వాలిటీ అయితే. మీరు కూడా తీసుకోండి. మీషో యాప్లో సెర్చ్ బాక్స్లో సెర్చ్ చేయండి, ఈ దండ అనేది వస్తుంది. అమౌంట్ క్యాష్ ఆన్ డెలివరీకి ఒక ప్రైస్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్కి ఒక ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను క్వాలిటీ బాగున్నవే మీకు వీడియో తీసి పెడుతున్నాను, మీరు కూడా తీసుకుంటారనే ఉద్దేశంతో. మీరు తీసుకోకపోయినా కానీ చూస్తారనే ఉద్దేశంతోనే ప్రతిదీ కూడా నేను షేర్ చేయడం జరుగుతుంది. మీరు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కూడా హెయిర్ క్లిప్స్ అన్నమాట. బాగున్నాయి, న్యాచురల్గా ఫ్లవ న్యాచురల్ ఫ్లవర్స్ అన్నట్టున్నాయి. నేను జడలో పెట్టుకున్నప్పుడు కూడా చాలామంది అడిగేవాళ్ళు అనమాట, బాగున్నాయండి ఇవి ఎక్కడ తీసుకున్నారని చెప్పి. దూరంగా ఉండి చూస్తే రియల్ ఫ్లవర్స్ అన్నట్టే ఉన్నాయి, దగ్గర నుంచి పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తున్నాయి. సో యాప్లోకి వెళ్ళి సెర్చ్ బాక్స్లో ఈ నెంబర్ కొట్టు.